వామ్మో, నా జుట్టు మీద మా అమ్మాయి ప్రయోగం చేస్తుంది.
అది వస్తే కదా ముందు. ఫస్ట్ ఇది కదా, ఇది ఆన్ చేసి కర్లింగ్ అనమాట. నాకు రావట్లా, కొంచెం గ్యాప్ ఇవ్వు. ఇట్లా కాసేపు ఉంచాలి. కొంచెం పక్కకు ఇట్లా తిరుగు, మూతిలో మొహం పెట్టు, వెనక్కి జరిపి, ఇంకా ఇది తిప్పు, ఇటుకి ఇటుకి తిప్పుమా, ఈ చేత్తో పట్టుకోమా.
ఇప్పుడు బాగుందా?
స్విచ్ ఆన్ ఇక్కడ ఆన్ చేయలేదు కదా, మర్చిపోయినా.
ఆహా, అది కదా, ఇప్పుడు దాకా స్విచ్ ఆన్ చేయలే మా అమ్మాయి.
ఇక్కడ ఆన్ చేయాలి. ఇప్పుడు ఇది ఆన్ చేయాలి. ఇప్పుడు ఆన్ చేసా, అట్ట కాదు పట్టుకో, ఈ చేతి అట్ట పట్టుకో, అది క్లియర్ కట్ కనిపిస్తుంది. నీ ముఖం చూపిపోయినా పర్లేదు. ఇప్పుడు కొంచెం ఆన్ చేశాను మరి.
ఏమమ్మా, నాకైతే భయంగా ఉంది, నేనేం చేయలే.
ఇది పైన ఆన్ చేయలేదు మా. ఇప్పుడు అట్లుంటుంది నా తెలివి. ఫస్ట్ ఏమో వెనక్కి జరుగు, ఫస్ట్ ఏమో అక్కడ ఆన్ చేసి ఇక్కడ ఆన్ చేయాలి, ఇప్పుడేమో ఇక్కడ ఆన్ చేసి అక్కడ ఆన్ చేయాలి. ఇప్పుడు ఆన్ అయింది. కింద ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది, రెడ్ బటన్ వచ్చింది చూసారా, ఆన్ చేశాను.
మా అమ్మాయికి భయం అయ్యి నా మీద ప్రయోగం చేస్తుంది చూడండి.
కాదు మా, నేను ఆయిల్ పెట్టుకున్నామా అందుకని
ఏదేమైనా కానీ ప్రయోగం అయితే ఫస్ట్ నా మీదే కదా.
ఆయిల్ పెట్టుకున్నాను. సో నువ్వు ఈ చేత్తో పట్టుకో, నీ జుట్టునే చూపించు. నువ్వు వచ్చారు ఇటు తిరుగు, ఆ చేతిని పట్టుకో, తిరుగు, చేయి నొప్పి వస్తుంది.
అమ్మ, ఎందుకు నొప్పి రాదేనా?
ఓకేనా?
నాకు తగలకుండా పెట్టమ్మ తల్లో.
తిరుగు, ఆ చేత్తో పట్టుకో, ముందు చేయిని తర్వాత చూపించుకుందు. ఇప్పుడు ఈ పాయ తీసుకున్నాం కదా, ఇట్లా పెట్టేసి సేపు ఉండాలి ఇలా.
ఇప్పుడు అర్థమైంది అది ఆన్ అయిందని తెలిసిన.
కానీ కర్ల్ రావట్లా, వస్తుంది కానీ నీకు రావట్లా. ఇది ఆల్రెడీ కర్లింగ్ ఉండేసరికి ఉండు. దీన్ని ఎలా తిప్పాలి?
సాఫ్ట్ చేయి మరి.
చేత ఒకరి టెన్షన్ పెట్టకు నన్ను.
ఇలా ఏమో తిప్పేది మరి.
తిప్పడం కూడా తెలియాలి కదా. వచ్చిందా?
సాఫ్ట్గా వచ్చినట్టుంది చూడు.
ఏంది జుట్టు వెనక్కి తిరుగు,
వేడిగా ఉందమ్మా జుట్టు తగిలేసరికి, హీట్ సరిపోలేదేమో చూసుకో.
సరిపోయింది ఆగు.
అమ్మాయి నాకు వేడి తగులుతుంది బాగా. అది తెలుసుకోవాలే పూర్తిగా.
తెలుసుకున్నా నేను. ఆ ఫ్రంట్ ఒక పీస్ ఇస్తే అర్థమైద్ది.
నువ్వు నా జడ మొత్తం ఊడదీ కాకు.
సరే నువ్వు వేసుకున్నావు.
నాకున్నది 4 ఎంటికలు. మా అమ్మాయి
సరే స్ట్రైట్ చేద్దాం మాకు.
అమ్మాయి ఇంకా చాలమ్మా.
ఇది స్ట్రైట్ స్ట్రైట్ ఇది చూపిస్తా ముందు
ఓ అమ్మ తల్లు
ఆ చేతి తీసుకో. ఇందులో వచ్చింది మా, ఇది వచ్చింది.
వచ్చిందా? చాలే రేపు చూద్దాం.
స్ట్రైట్ చేయని
ఒక పాయి చేయి చాలు, మొత్తం చేయకాక నాకు అసలు చక్కగా వస్తే నచ్చదు.
ఇట్లా పెట్టేసి స్ట్రైట్ అంటే
కప్ప తెరిచినట్టు దొరుకుతుంది అది నోరు.
కింద మెలికలు తిరిగింది కదా నీకు, దాన్ని చేస్తారు. హీట్ ఎక్కలేదు అందుకని.
వచ్చింది అదిగో.
ఇదిగో కింద చూడు ఎంత స్ట్రైట్గా వచ్చిందో.
చాలమ్మా ఇంక చాలు, వద్దు.
క్రింపు క్రింపు ఇది ఒక్కటి వీడియో తీసుకుంటున్నావు కదా, ఓవర్ యాక్షన్ చేయకు. ఇది క్రింపు, క్రింపు అంటే ముడతలు పడింది. అది కూడా చెక్ చేయను నన్ను. ఏం మనుషులు ఏదైనా సక్సెస్ అవుదామంటే సలహా అట్లా పట్టుకోవాలా. ఇది బాగా వస్తుంది. అంత ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదు, కొంచెం తీసుకోవాలి.
మొత్తం జుట్టు మొత్తం జడ మొత్తం ఊడదీయాలని చెప్పి ఇంకెందుకు.
ఫస్ట్ చిక్కు తీయాలి మా జుట్టు. చిక్కు తీసుకుంటే
అయితే రేపు తలస్నానం చేసిన తర్వాత చూద్దులే. ఇస్త్రీ పెట్టి హీట్ వాసన వచ్చినట్టు వస్తుంది అది.
ఇబ్బంది ఏం లేదు, కాకపోతే పని చేస్తుంది కదా ఇంకా అర్థం కాదు. చిక్కు తీస్తా ఒక నిమిషం,
ఆహా ఇప్పుడు ఇవాళ వద్దు ఇంకా బాగుండదు.
ఒక సెకండ్ ఆగు.
నేను నూనె పెట్టుకున్నా నిజంగా జుట్టు కుక్కరమా.
ఇదిగో ఇక్కడ చిక్కు తీస్తాను,
మళ్ళీ నేను ఇప్పుడు జడేసుకోలేనమ్మాయి.
ఒక నిమిషం ఆగు. మా వీడియో తీసుకుంటున్నావు కదమ్మా, నీకు అవకాశం ఇచ్చా కదా, అది లక్షల్లో వ్యూస్ వస్తాయి. ఇది ఇప్పుడు ఈ క్రింపు చూస్తా ఇక్కడ. నన్ను కన్ఫ్యూజ్ చేస్తే నేను ఇక్కడ ఖాళీ చోటు చేయబెట్టాను, కాలుద్దు నాకు చెప్పినాను కాలుద్దని, తగిలింది నాకు ఒకరు.
నేను సైలెంట్ కూడా తర్వాత నువ్వు చేసుకున్నా, నాకు సంబంధం లేదు అది.
ఇది
పిల్లల
ఫస్ట్ నీ జుట్టు ఎందుకు పనికిరాదు పా. ఇది నీకేమనిపించింది మా?
ఏమనిపించింది? నా జుట్టు మీద ప్రయోగం ఇంక ఉన్న నాలుగింటికలు ఓడగొట్టి పెట్టాలనిపించింది నీకైతే మాత్రం. ఇదండి మా అమ్మాయి నా మీద ప్రయోగం చేసింది. రేపు జుట్టు ఏమైనా ఊడిపోయిందంటే మాత్రం మా అమ్మాయిదే బాధ్యత, నా జుట్టు అంతా మొలిపించే బాధ్యత.
నీవు సరిగ్గా జుట్టు తూకోలేదు, రేపు చేస్తా మళ్ళా.